Welcome to just a minute Jesus. యిర్మీయా 15:16, నీ మాటలు నాకు దొరకగా నేను వాటిని భుజించుతుని. దేవుని యొక్క వాక్యము కొందరు చదవకపోవడానికి 7 కారణాలు ఉన్నాయి. ఒకటి, బైబిల్ గురించిన సత్యం తెలియకపోవటం. 2, దాని గురించిన ఆసక్తి లేకపోవటం. 3, జబ్బుగల ప్రాణం దేవుని యొక్క వాక్కును జీర్ణించుకోలేకపోవటం. నాలుగవదిగా క్రమంగా చదవకపోవటం. ఐదవదిగా కొందరు ఇది రుచిలేని గ్రంథం అని నమ్మటం. వ్యాపారానికి, ఆటపాటలకు, విద్యకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఆరోది 7 విషయాలు చూస్తే ప్రకటన గ్రంథం 10వ అధ్యాయం 8 నుంచి 10 వచనం వరకు చూస్తే మరీ తీయగా ఉన్న పుస్తకం అని, ఎందుకంటే ఇది వ్యాధిగ్రస్తులకు, వృద్ధులకు, మరణశయపై ఉన్న వారికి మాత్రమే ఉపయోగం అని కొందరు నమ్ముతారు. ఏడవదిగా మిక్కిలి చేదైన పుస్తకం, న్యాయ తీర్పు గురించి, నరకం గురించి, పాపం గురించి, ఈ విషయాల గురించి భయపడి చదవటానికి ఇష్టపడరు. బ్రిటిష్ జర్నలిస్ట్ ఒక ఆయన ప్రపంచంలో ఉన్నటువంటి 100 మందికి అన్ని రంగాల్లో ప్రముఖ స్థానంలో ఉన్న వారికి మీరు జైల్లో 3 నెలలు ఉండవలసి వస్తే ఏ గ్రంథం మీ దగ్గర ఉంచుకుంటారంటే 100లో 90 మంది బైబిల్ అని చెప్పి సమాధానం చెప్పారు. ఆమెన్.